భారతావని తరతరాలు కీర్తించే చరిత నీదని. ఓ మహాత్మా, నిన్ను మరవదు భారతావని, తరతరాలు కీర్తించే చరిత నీదని. నిమ్న జాతి గురవే మా జ్యోతిరావు నీవే, నిమ్న జాతి గురవే మా జ్యోతిరావు నీవే, దీన జనుల వెలిగావో మహాత్మా పూలే. ఓ మహాత్మా, ఓ మహాత్మా, నిన్ను మరవదు భారతావని, తరతరాలు కీర్తించే చరిత నీదని. కులాలతో నిర్మించిన ఈ వ్యవస్థ తీరు, అస్పృశ్యులు బానిసలని చేసినారు వేరు. కులాలతో నిర్మించిన ఈ వ్యవస్థ తీరు, అస్పృశ్యులు బానిసలని చేసినారు వేరు, అస్పృశ్యులు బానిసలని చేసినారు వేరు. రాజుల చెంతల నీడల నిలిచిన ఓ చాందనం, శూద్రులను వెలివేసి చేసిన దుర్మార్గం, శూద్రులను వెలివేసి చేసిన దుర్మార్గం. మనువాదుల ఆగడాలు అదుపులేని తరుణం, అణువాడిన వాడల్లో లేసెను ధిక్కారం. ఓ మహాత్మా, ఓ మహాత్మా, నిన్ను మరవదు భారతావని, తరతరాలు కీర్తించే చరిత నీదని. పూలే పూయించిన బడుగుల బడి ఒడిలో, సావిత్రిబాయి దిద్దించిన అక్షరాల ఒడిలో, సావిత్రిబాయి దిద్దించిన అక్షరాల ఒడిలో, తరగతి గది నేర్పిన తొలి ఓనమాలు, ప్రగతిని సూచించిన జీవిత గమ్యాలు, ప్రగతిని సూచించిన జీవిత గమ్యాలు. సాంఘిక గౌరవం చదువులోని చైతన్యం, అక్షరశాలలు నిలిపి చేసెను మహాయజ్ఞం, అక్షరశాలలు నిలిపి చేసెను మహాయజ్ఞం. ఓ మహాత్మా, భారతావని, తరతరాలు కీర్తించే చరిత నీదని, తరతరాలు కీర్తించే చరిత నీదని, తరతరాలు కీర్తించే చరిత నీదని.
మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి శుభాకాంక్షలు. ఆధునిక నవ వైతాళికుడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అలాగే పునరుజ్జీవన పితామహుడు అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ఏప్రిల్ 11, 1827న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో గోవిందరావు పూలేకి చిమ్నాబాయి దంపతులకు జన్మించడం జరిగింది. ఆయన చిన్నతనంలోనే తల్లిని కోల్పోవడంతో తన యొక్క విద్యాభ్యాసం ఆగిపోతుంది. తర్వాత తండ్రికి వ్యవసాయ పనుల్లో సహాయం చేయడం జరుగుతుంది. ఆయనకి చిన్న వయసులోనే 12 ఏళ్ల వయసులో బాల్య వివాహం జరుగుతుంది. అతని భార్య పేరు సావిత్రిబాయి పూలే. తరువాత మళ్ళీ ఆయన విద్యాభ్యాసం కొనసాగిస్తాడనమాట. ఆయనకి పుస్తక పఠనం అంటే చాలా ఇష్టం. రోజు నైట్ పడుకునేటప్పుడు పుస్తక పఠనం చేయందే ఆయన నిద్రపోయేవాడు కాదు. అలాగా 1834 నుంచి 38 మధ్యలో మరాఠీ స్కూల్లో చదువుకుంటాడు. అలా చదువుకునేటువంటి సమయంలో అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి అంటే కులం ఎక్కువగా అక్కడ ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టేది. బ్రాహ్మణులు ఎక్కువగా ఆధిపత్యాన్ని వహించేవాళ్ళు. అంటే శూద్రులు చదువుకోకూడదు, అంటే అగ్రవర్ణాలకు సేవ చేయాలి తప్ప చదువుకోకూడదు అని చెప్పి పూలే తండ్రిని బెదిరించి ఆ యొక్క పూలే విద్యాభ్యాసాన్ని ఆపేస్తారు. తర్వాత అది గ్రహించినటువంటి బ్రాహ్మణుల కుట్రలను గ్రహించినటువంటి ఆ యొక్క పూలే స్నేహితులు తన యొక్క తండ్రికి తెలియజేసి మళ్ళీ విద్యాభ్యాసాన్ని కొనసాగేటట్లు చేస్తారు. తర్వాత పూలే తరగతి గదిలో తన స్నేహితుడు వివాహానికి ఆహ్వానిస్తాడు. ఆ వివాహానికి హాజరైనప్పుడు బ్రాహ్మణులకు శూద్రులతో స్నేహం ఏంటి అని చెప్పి ఆ వివాహంలో అతన్ని అవమానించడం జరుగుతుంది. అప్పుడు దోపిడీ అసమానతలతో కూడినటువంటి సమాజాన్ని నిర్మూలించాలి అని ఆయన బలంగా నిర్ణయించుకుంటాడు. తద్వారా 1848లో తొలి దళిత బాలికల పాఠశాలని నెలకొల్పుతాడు. తర్వాత 1851లో మరొక రెండు పాఠశాలని ఏర్పాటు చేస్తాడు. తర్వాత 1854లో మళ్ళీ రాత్రి బడులను ఏర్పాటు చేస్తాడు. ఆనాడు సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి స్త్రీలు చదువుకోవడం ద్వారా ఈ యొక్క సమాజం అనేది అభివృద్ధి అవుతుంది, లేకపోతే ఈ సమాజం అనేది అభివృద్ధి చెందదని చెప్పి గట్టిగా భావించి దానికి ఆదర్శంగా తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని చదివిస్తాడు, పాఠశాలకు పంపించి చదివిస్తాడు. తర్వాత అంటే శూద్ర బాలికలకు అలాగే మహిళలకు చదువు చెప్పడానికి ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడంతో తన యొక్క భార్య సహకారంతోనే ఆ పాఠశాలని నడిపిస్తారు. ఆ కాలంలో మత ఛాందసము, అవిద్య అంటే విద్య లేకపోవడం కారణంగా బాల్య వివాహాలు ఎక్కువగా జరిగేటివి. అంటే చిన్న పిల్లల్ని ఒక 2వ తరగతి లేకపోతే 5వ తరగతి చదివే పిల్లల్ని ముసలి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేస్తారు. తర్వాత ఆ ముసలివాడు త్వరగా చనిపోతాడు, ఈ పిల్లలు వితంతులు అవుతారు. అట్లా జరగకూడదు. వితంతువులు అయినప్పటికీ కూడా పునర్వివాహాల గురించి అంటే వితంతు అయినా కూడా రీమ్యారేజ్, విడో రీమ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి ఆ ప్రజల్లో చైతన్యం కల్పిస్తాడు. అలాగే వితంతువులైనటువంటి గర్భవతులకు కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తాడు. అలాగే స్వేచ్ఛ, సమానత్వం, ఐక్యతతో కూడినటువంటి సమాజాన్ని నిర్మించాలని బలంగా నిర్ణయించుకుంటాడు. అప్పట్లో ఆయన శివాజీ అంటే శివాజీ తెలుసు కదా మనకి, మహారాష్ట్ర నిర్మాత. ఆ శివాజీ కూడా ఈ యొక్క అంటే శివాజీ కూడా శూద్ర కులానికి చెందినటువంటి వ్యక్తి అన్నమాట. ఆ యొక్క శూద్రుడైనటువంటి శివాజీ యొక్క సమాధిని రాయగఢ్ నుండి బయటకు తీపిచ్చి ఆయన యొక్క జయంతి ఉత్సవాలని జరుపుతాడు. అలాగే ఈ యొక్క శివాజీ ఒక శూద్రుడు అని చెప్పి బ్రాహ్మణులు ఆయన పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించినప్పుడు కూడా పట్టాభిషేకం అంటే ఒక రాజు ఇంకొక రాజ్యాన్ని జయించినప్పుడు పట్టాభిషేకం చేస్తారు కదా, అలాగా ఈ శివాజీ పట్టాభిషేకం చేయడానికి ఏ ఒక్క బ్రాహ్మణుడు కూడా ముందుకు రాడు. తర్వాత మళ్ళీ వాళ్ళలో వాళ్ళే ఆ బ్రాహ్మణులే ఒక అభిప్రాయానికి వచ్చి ఆయన అంటే శివాజీ కూడా హిందూ మతాభిమాని అని చెప్పి ప్రచారం చేస్తారు. తర్వాత ఆయనకి భవానీ మాత ఖడ్గాన్ని కూడా మేము బహుకరించామని చెప్పి బ్రాహ్మణులు ప్రచారం చేస్తారు. ఆయనకి ఆ బ్రాహ్మణులు బహుకరించినటువంటి భవానీ ఖడ్గం అనేది మహారాష్ట్రలోని సతారా మ్యూజియంలో మనం చూడవచ్చు. ఆ యొక్క ఖడ్గం పైన మనకి ఏం కనపడుతుందంటే లిపి ఉంటుంది, పోర్చుగీస్ లిపి ఉంటుంది. ఆ లిపిలో మనకి ఏం తెలుస్తుందంటే ఆయన శివాజీ అదే మొఘలులతో పోరాటం చేశాడు, అలాగే పోరాటం చేసి ఈ యొక్క ప్రజల కోసం పోరాటం చేశాడు, పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాడు అనేది తెలుస్తుంది. అలాగే ఆయన దేశం అనే దేహానికి ప్రాణం రక్తనాళాలు వంటి వాళ్ళు శూద్రులు, అర్థమవుతుందా? శూద్రులు లేనిదే ఇంకెవరు లేదు అని చెప్పి చెప్తాడు. ఆయన ఆ కాలంలో ఉన్నటువంటి అసమానతల్ని కానీ లేకపోతే కుల వ్యవస్థ సంబంధించివి కానీ ఇలాంటి సమస్యల కోసం ఆయన పోరాటం చేసినందుకు గాను అప్పుడున్నటువంటి మహిళలు ప్రజలు ఆయనకు మహాత్మా అనేటువంటి బిరుదుని ఇచ్చారు. అలాగే ఆయన ఇంకా వయసు మీద పడడంతో అనారోగ్యానికి గురయ్యి 1890 నవంబర్ 28న చనిపోతాడు. అసమానతలు లేని సమసమాజ స్థాపన ఉండాలి, జరగాలని చెప్పి బలంగా నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే గారు. Thank you ma'am.
Mahatma Jyotirao Phule గారు మహిళలకు ప్రధానంగా వాళ్ళు మరో జన్మ ఇచ్చినట్లే. ఎందుకంటే అప్పటి వరకు దాదాపు 200 సంవత్సరాలకు ముందే ఆయన ఈ మనుస్మృతికి వ్యతిరేకంగా, అసలు అప్పుడు మహిళలు ఎవరు కూడా బయట రావడానికి వీల్లేదు, చదువుకోవడానికి వీల్లేదు, బయట తిరగడానికి కూడా వీల్లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మహిళలకి, బాలికలకి చదువు కావాలి అని చెప్పి మొదట ఆలోచించాడు. మొదట వాళ్ళ ఇంట్లోనే ప్రారంభించాడు. వాళ్ళ భార్యకి చదువు చెప్పాలి, చిన్న బిడ్డ, ఆయన కూడా చిన్న బిడ్డే, ఇద్దరికి బాల్య వివాహాలే అయినా ఆ వయసులోనే తన భార్యకి చదువు నేర్పించాలని చెప్పి ప్రయత్నం చేసి నేర్పించాడు. ఆ నేర్పించడమే కాదు, మొత్తం బాలికలందరికీ నేర్పించాలని చెప్పి భావించాడు. అందులో శూద్ర బాలికలు, బ్రాహ్మణ బాలికలు కూడా వాళ్ళను కూడా చేరదీశాడు. మన మేడం వాళ్ళు ఇప్పుడు ఆయన కథ చెప్పారు. వాస్తవంగా అయితే ఇంకా గొప్పగా ఆయన యొక్క జయంతి ఉత్సవాల్ని చాలా గొప్పగా జరపాల్సింది. ఎందుకంటే ఈరోజు మహిళలు ఈ మాత్రం బయట వచ్చి నడవడం, మాట్లాడడం, ఉద్యోగాలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈరోజు ఉండే మనుస్మృతి కూడా ఇప్పటికీ మనం ఆ రోజు ఆయన వ్యతిరేకించాడు, అదే పరిస్థితి ఈ రోజు కూడా కొనసాగుతుందనేది చాలా దారుణమైన విషయం. కొన్ని ప్రాంతాల్లో మహిళలు బయట వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు, స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసే పరిస్థితి లేదు. మనం చూసాం, మణిపూర్లో ఒక ఘటన చూసాం. ఇంకా చాలా చోట్ల ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. మహిళలు స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి వస్తుంది. ఇప్పటికీ మనం రాజ్యాంగం రాసుకున్న తర్వాత కూడా ఎంతో స్వేచ్ఛగా, ఎంతో బాగా ఉద్యోగాలు చేయాలి, మహిళలు బయట స్వేచ్ఛగా తిరగాలి అనే పరిస్థితుల్లో కూడా ఇప్పటికీ మనువాదాన్ని అమలు చేయాలని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ పరిస్థితి నుండి మనం మార్పు రావాలంటే ఖచ్చితంగా మన మహిళలు మన జ్యోతిరావు గారి పూలే, సావిత్రి, ఆయన భార్య సావిత్రిబాయి పూలే ఆశయాల కోసం మనం ఈ పాఠశాలలో ఆయన పేరుతో నిర్మించి ఆయన పేరుతో నడుస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇట్లాంటి పాఠశాలలు వందల పాఠశాలలు ఉన్నాయి. ఈ పాఠశాలలో చదువుకున్న బిడ్డలందరూ కూడా ఆమె సావిత్రిబాయి పూలే ఆశయాల కోసం కొంతమంది అయినా నిలబడాలి. లేకపోతే మన దేశం చాలా ప్రమాదంలో పడిపోతుందేమో అని భయమేస్తుంది. అట్లాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో నెలకొన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క చరిత్ర, సావిత్రిబాయి చరిత్ర చదవాలి. చదివి దాన్ని మన జీవితంలో ఇముడ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అది ఒక రోజుతో అయిపోయే పని కాదు. ఆ రోజుల్లో ఎంతో హింస, ఇబ్బంది ఎదుర్కొని ఆ బయట రావాలంటే కూడా ఇప్పుడు చూసాం, ఆ ట్రిక్ పిట్లో రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొట్టడమే కాదు, పేడ కలిపి ఆమె నెత్తిన పోశారు, సావిత్రిబాయి నెత్తిన పోశారు. వెళ్ళి వాళ్ళ భర్తతో సేఠ్జీ అని పిలుస్తుంది వాళ్ళ భర్తని. సేఠ్జీ సేఠ్జీ ఇట్లా నా మీద ఇట్లా నేను చదువు చెప్పడానికి పోతుంటే నా మీద పేడ కలిపి పోసేశారు, విసిరి పారేశారంటే వాళ్ళతో తగాదా పడద్దు, ఇంకొక చీర మడిసి కట్టి ఎత్తుకొని పో, ఆడిపోయి మార్చుకో చదువు చెప్పేటప్పుడు అని చెప్పి పంపించారు. అంత ఆదర్శంగా ఈరోజు ఉండే ఈ ఆధునిక సమాజంలో, ఇప్పుడు సమాజంలో కూడా ఆ విధంగా గొప్పగా భర్తలు భావించడం లేదు. ఆ రోజుల్లో అంత గొప్పగా మన జ్యోతిరావు పూలే గారు భావించి భార్యని చదివి చెప్పి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, రాళ్లతో కొట్టినా, పేడ కలిపి పోసినా, దుమ్మెత్తి పోసినా, దీనన్నింటినీ ఎదుర్కొంటూ బాలికలకి చదువు చెప్పారు. ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పాలి. మామూలుగా భర్త లేని మహిళలు, గర్భవతులుగా ఉన్న మహిళల్ని మనం చూస్తే మామూలుగా దూషించడం, లేకపోతే ఇంకొక రకంగా మాట్లాడతాం. భర్త లేని మహిళలు, గర్భవతి అయిన మహిళల్ని చేరదీసి వాళ్ళకి ప్రసవం చూసిన గొప్ప మనిషి. అట్లాంటి మనిషిని మనం ఈ సమాజంలో, ఇప్పుడుండే సమాజంలో కూడా చూడలేము. వాళ్ళని రకరకాలుగా తిడతారు, దుర్భాషలాడతారు. అట్లాంటి పరిస్థితుల్లో, అప్పటి పరిస్థితుల్లో, ఆ కాలంలోనే ఆయన అందరినీ చేరదీసి గర్భవతులైన అసలు భర్త లేని బిడ్డల్ని చేరదీసి వాళ్ళకి వాళ్ళ బిడ్డల్ని చేరదీసి వాళ్ళని సాకి పెద్ద చేసి కొడుకులాగా, అంటే బిడ్డనే ఆయన సొంత బిడ్డలాగా సాకి పెద్దోళ్ళు చేశారు. అట్లాంటి గొప్ప మనిషి. ఆ యొక్క బాటలో మీరందరూ కూడా ఆయన ఆశయాల్ని, ఆ సావిత్రిబాయి ఆశయాల్ని కొనసాగించడానికి మీరందరూ కూడా కొంత కొంత అయినా, అంత మొత్తంలో పెద్దగా మనం సాక్రిఫైస్ చేయకపోయినా కొంతైనా ప్రయత్నం చేయాలని చెప్పి మన పాఠశాల తరఫున, మన ఉపాధ్యాయుల తరఫున మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్, చాలా చక్కటి సందేశాన్ని అందించారు. అలాంటి వారి ఆశయాలన్నీ మనం నిలబెట్టాలంటే మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. చదువుకొని వాళ్ళు ఏదైతే సమాజం కావాలని కలలు కన్నారో అలాంటి సమాజాన్ని నిర్మించడంలో మన వంతు పాత్ర మనం అంతా కూడా తప్పకుండా పోషించాలన్నమాట. ఒకసారి జ్యోతిబా పూలే సావిత్రిబాయికి చదువు చెప్తూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చాడంట. జ్యోతిబాయి పూలే వాళ్ళ నాన్న వచ్చి, ఎందుకు చదువు నేర్పిస్తున్నావు ఆడవాళ్ళకి? ఈ సమాజంలో ఆడవాళ్ళకి చదువుకోకూడదు కదా, అసలు మన కులం వాళ్ళకే మగవాళ్ళకే చదువుకునే అర్హత లేదు, అలాంటిది సావిత్రిబాయి పూలేకి నువ్వు చదువు నేర్పిస్తున్నావు అని అడిగితే, ఏం ఆడవాళ్ళు చదువుకోకూడదా అని అడిగాడు. అప్పుడు జ్యోతిబా పూలే వాళ్ళ నాన్న చెప్పిన సమాధానం ఏంటంటే, ఆడవాళ్ళు చదువుకుంటే ఎందుకు పనికిరారు, తిరిగి భర్తని అత్తామామల్ని ఎదిరిస్తారు, ఆ విధంగా ఎదిరించేవారుగా తయారవుతారు, అందుకనే ఆడవాళ్ళు చదువుకోకూడదు అని చెప్పాడు. అవునా, ఆ విధంగా తయారవుతారు చదువుకుంటే ఆడవాళ్ళు? ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, అన్నీ అవసరమే, అంతే కదా. చదువుకొని గొప్ప వాళ్ళం అయిపోతే సరిపోదు, సమాజంలో కూడా మనము ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా, అక్కగా అన్ని పాత్రలను సమానమైనటువంటి స్థాయిలో పోషిస్తేనే నిజమైనటువంటి పరిపూర్ణ మహిళ అవుతారు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి మహిళలుగా పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రిన్సిపల్ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
And dear parents and my dear students, I wish all of you best wishes on the occasion of 197th birth anniversary of Mahatma Jyotirao Phule. And our schools are named after him. అవునా? మన స్కూల్స్కి అతని పేరు ఇచ్చారు కాబట్టి శివానందం సార్ గారు చెప్పినట్టుగా అతని ఆశయాలకి మీరంతా కూడా అట్లీస్ట్ కొంచెమైనా ప్రయత్నం చేయాలి. ఒక గొప్ప కార్యక్రమం ఏదైనా మనం మొదలు పెడితే ఎన్నో సమస్యలు వస్తాయి అనేటువంటిది ఒక ఉదాహరణ. వాళ్ళ లైఫ్ ఎన్నో సమస్యలను ఎదుర్కొని వాళ్ళు ఒక మంచి కార్యక్రమం కోసము పోరాటాలు జరిపారు. ఆడవాళ్ళు ముఖ్యంగా విమెన్ ఎడ్యుకేషన్ కోసం చాలా పోరాటం చేశారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. మీరు కూడా లైఫ్లో ఏదైనా సాధించాలంటే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటన్నిటిని కూడా భయపడకుండా ఏం చేయాలి? మనం ఎదుర్కోవాలి, ముందుకు సాగాలి, వాటిని ఓవర్కమ్ చేసుకోవాలి. మీరు చదువుకునే ప్రాసెస్లో కావచ్చు, ఉద్యోగాలు చేసే ప్రాసెస్లో కావచ్చు, ఇంకేదైనా ఒక మంచి కార్యక్రమం చేయడానికి, లేకపోతే ఒక సైంటిఫిక్ రీసెర్చ్ కావచ్చు, ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కోవాలి. నా వల్ల కాదు అనేసి వెనకడుగు వేయకూడదు. సో చదువు మీకు అది నేర్పిస్తుంది. ఆ చదువుని మీరందరూ కూడా బాగా చదువుకోవడానికి ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క ఎంకరేజ్మెంట్ ఎంత ఉంది. So it is our responsibility to pay tributes to Mahatma Jyotirao Phule. Today he was a great personality. తర్వాత ముఖ్యంగా అతను చెప్పినటువంటి ఒక కొటేషన్ మీకు చెప్తాను. If you educate a man, you educate an individual. If you educate a woman, you educate an entire family. ఒక స్త్రీని చదువు చెప్పిస్తే ఒక ఫ్యామిలీ అంతా కూడా ఎడ్యుకేట్ చేసినట్టుగా, అలాగే ఒక సొసైటీ డెవలప్ అవుతుంది. ఎందుకు ఫ్యామిలీ డెవలప్ అవుతుంది చెప్పండి? తను ఇంట్లో ఉండే వాళ్ళందరి ఎడ్యుకేషన్కి తను ప్రయత్నం చేస్తుంది, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది, ఇంట్లో ఒక బాధ్యతాయుతంగా ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా సొసైటీ డెవలప్ అవడానికి తను తన ప్రయత్నం చేస్తుంది. కాబట్టి స్త్రీని చదివించడం ద్వారా ఒక ఫ్యామిలీ అంతా కూడా చదువుకున్నట్టే అని చెప్పి మహాత్మా జ్యోతిరావు ఫూలే చెప్తూ, ముఖ్యంగా విమెన్ ఎడ్యుకేషన్, గర్ల్ ఎడ్యుకేషన్ కోసం ఎన్నో స్కూల్ స్టార్ట్ చేసి వాళ్ళందరూ చదువుకునేటట్టుగా వాళ్ళు ముందుకొచ్చి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ప్రయత్నాలు చేశారు. సో వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు మన ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన రోజు. తర్వాత ఇప్పుడు మేడం చెప్పారు, చదువుకుంటే వీళ్ళు గౌరవించరు, ఇతరులను గౌరవించరు, తల్లిదండ్రులను అత్తమామల్ని ఎదిరిస్తారు అనేటువంటిది తప్పది కదా. అప్పుడు అలా చెప్పేవారు. కానీ ఇప్పుడు మీరు చదువుకొని మీరు ఎదిరించకూడదు. ఏం చేయాలి?
చదువు ఏం నేర్పిస్తుందంటే, it is our responsibility to take care of our parents and our in-laws. తల్లిదండ్రుల్ని, ఇన్లాస్ అంటే అత్తమామల్ని, వాళ్ళందరినీ కూడా చక్కగా చూసుకోవాల్సినటువంటి బాధ్యతని చదువు నేర్పిస్తుంది మనకు. అంతేగాని నేను చదువుకున్నాను, నేను ఎందుకు పని చేయాలి, నేను ఎందుకు చూసుకోవాలి అనేటువంటి ఆ అహంభావం అనేది మనకి రాకూడదు. ఎంత చదువుకొని ఎంత పైకి ఎదిగినా కూడా మనము ఒదిగి ఉండాలి. ఆ మోడెస్ట్ హంబుల్నెస్ అనేది మనకు రావాలి. So education is the primary requirement to all women. Education will teach you many things. Without education it's no use. ఏమైనా ఉపయోగం ఉందా ఎడ్యుకేషన్ లేకపోతే? సో మీరంతా కూడా బాగా చదువుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఒక ఉద్యోగం సాధించాలి, మీ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, అందరినీ, పిల్లల్ని బాగా చూసుకోవాలి, సొసైటీకి ఒక మంచి పేరు తేవాలి. ముఖ్యంగా జ్యోతిరావు పూలే స్కూల్స్లో మీరు చదువుకుంటున్నారు కాబట్టి 100% రిజల్ట్తో ఎప్పుడు కూడా మన స్కూల్స్ ముందుండాలి. సొసైటీలో, స్టేట్లోనే మన స్కూల్స్ మంచి రిజల్ట్ సాధిస్తాయి అని ఒక మంచి పేరు తీసుకురావాలి. ఈ ఇయర్ కూడా మనము చాలా ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో మన జ్యోతిరావు పూలే స్కూల్స్ 10th result ఉంటుందని ఆశిస్తున్నాం. లాస్ట్ ఇయర్ సెకండ్ ప్లేస్ మీకు అందరికీ కూడా తెలుసు, స్టేట్లో second place 10th result. And intermediate result స్టేట్లో మన society schools, colleges first place వచ్చాయి, 10thలో సెకండ్ ప్లేస్ వచ్చాయి. ఈ ఇయర్ 10th first place వస్తుందని అనుకుంటున్నాము. కష్టపడ్డారు అందరూ కూడా, పిల్లలు కష్టపడ్డారు, స్టాఫ్ కష్టపడ్డారు. ముఖ్యంగా మన సెక్రటరీ, సొసైటీ కార్యదర్శి అయినటువంటి కృష్ణమోహన్ సార్ గారు చాలా ఎన్నో కొత్త కొత్త ప్రయత్నాలు చేయడము, మీకు ఎన్నో క్లాసులు పెట్టించడము, ట్రైనింగ్స్ ఇవ్వడము, టీచర్స్ ట్రైనింగ్స్ ఇవ్వడం, ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడం ద్వారా మీ ఇంకా మిమ్మల్ని డెవలప్ చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మీకు ఇంకా ఆ ఎడ్యుకేషన్ విలువ తెలియట్లేదు, టైం అంతా చాలా వేస్ట్ చేస్తున్నారు. ఏదో మొక్కుబడిగా టీచర్ కోసం బలవంతంగా కూర్చొని చదువుతున్నారు, అంతేగాని మీకు ఇంట్రెస్ట్ రావాలి. ఇన్ని ఫెసిలిటీస్ ఆ రోజుల్లో లేకపోయినా సావిత్రిబాయి పూలే వాళ్ళంతా చదువుకొని ఎంత గొప్ప వ్యక్తులు అయ్యారు. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం వాళ్ళని గుర్తు చేసుకుంటున్నామంటే ఎంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. సో మీకు ఇన్ని ఫెసిలిటీస్ ఈరోజు ఉన్నాయి. ముఖ్యంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ బాగా డెవలప్ అయింది, ట్యాబ్స్ వచ్చాయి, మీకు ఐఎఫ్బి ప్యానల్స్ వచ్చాయి. వీటి ద్వారా మీరు ఎంతో నేర్చుకునే అవకాశం ఉంది. సో వీటన్నిటిని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్తో చదువుకుంటే ఖచ్చితంగా మీరందరూ కూడా మంచి మార్క్స్తో బయటకు వెళ్తారు. సో ఆ ఇంట్రెస్ట్ అనేది పెట్టాలి, అంతేగాని మాకు టీచర్ రాలేదు, మీకు మంచి మార్క్స్ రావడానికి ఉపయోగపడుతుంది. Thank you మన.